Hi viewers, pastor Praveen విషయంలో డే వన్ నుంచి మన Kavyas Media లో ఇచ్చిన, నా క్యాటలిస్ట్ ఛానల్ ఇచ్చిన ఒకటే పాయింట్ నేను స్ట్రైట్గా చెప్తూ ఉన్నా, మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఎవడో మాట్లాడొద్దురా, ఎవడో మాట్లాడొద్దురా అని. ఇన్ కేస్ మీరు ఒక ఇన్వెస్టిగేషన్ పర్పస్ సిఐడి ఆఫీసర్లాగో సిబిఐ ఆఫీసర్ లాగో డిటెక్టివ్ లాగా ఆలోచించి ఏం చెప్పాలా, ఇది జరిగి ఉంటే ఇది జరిగి ఉండొచ్చు, అక్కడ ఇదే ఉండొచ్చు, ఇక్కడ అదే ఉండొచ్చు, అంతే తప్ప వాళ్ళు చంపారు, వీళ్ళు చంపారు, ఇందుకు చచ్చాడు, అందుకు చచ్చాడు, మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉండవద్దు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
పోలీసులు చాలా చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు. ఏమని? ఒరే బాబు, మీకు ఏదైనా అనుమానాలున్నా, మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నా ఇదిగో తీసుకొచ్చి డిఎస్పి కేసు డీల్ చేస్తున్నట్టు దేవకుమార్ ఆయనకి ఇవ్వండి అన్నారు. ఎవరు చెప్పారు? నరసింహ కిషోర్, రాజమహేంద్రవరం సంబంధించిన జిల్లా సంబంధించి ఎస్పీ చెప్పారు. తర్వాత ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ చెప్పున్నారు, చూడండి ఎవరు కూడా అసత్య ప్రచారాలు చేయొద్దు, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రవర్తించవద్దు, ఇది చాలా sensitive case, so please be alert and please be responsible అంటూ చెప్పున్నారు. కానీ ఆ పాస్టర్ అజయ్ విజయ్ ఎవరు అతను అతని పేరు ఈ మధ్య సోషల్ మీడియాలో గట్టిగా మారుమవుతుంది. కారణం ఏంటి? ఈ పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి ఇది హత్య అంటూ ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఏంటి అంటూ ఏదేదో చెప్పేస్తున్నాడు. మాజీ ఎంపీ హర్ష్ కుమార్ అతను కూడా అసలు ఇది హత్య, ఎక్కడైతే ప్రమాదం జరిగిందో, ఎక్కడైతే పాస్టర్ ప్రవీణ్ని చంపేసి అక్కడ పెట్టేశారో ఆ వెళ్ళే దారి ఏదైతుందో నేను అదే స్పీడ్లో వస్తా, నా వెనకాల పోలీసులు మీడియా వాళ్ళు రావచ్చు, అదే స్పాట్లోకి నేను బండి స్కిడ్డేలాగా పోతా, కానీ నేను చచ్చిపోను, ఒకవేళ జరగని జరిగిన బండి ఎలా పడితే అంటే మీరే చూడండి అని చెప్పేసి అతను అంటాడు. హత్యే హత్య అని అతను అంటాడు. ఆల్రెడీ అతను నోటీసులు జారీ చేశాక అప్పుడు క్లారిటీ ఇచ్చాడు. ఇది హత్యని మీరు ఎలా అంటున్నారు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన క్లారిటీ ఇచ్చాడు. కేఏ పాల్ సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలు అనేది హత్య హత్య అన్నాడు. నాకు తెలిసి అతనికి నోటీసులు ఇవ్వాల, అతను నోటీసులు అయితే అతను ఏం చెప్తాడో చూద్దాం. ఈ పాస్టర్ అజయ్ అనే అతను, విజయ్ అనే అతను, అతనికి సంబంధించి కూడా ఇంకా నోటీసులు ఇవ్వాలి. బట్ I'm sure వాళ్ళకు కూడా నోటీసులు పోవాలి. దేవభక్తుల నాగ మల్లేష్ అని చెప్పేసి ఇతను హిందువా క్రిస్టియనా ముస్లిమా ఎవరో ఏంటో తెలియదు. పాస్టర్ ప్రవీణ్ కేసుకు సంబంధించి వీడియోలు ఇస్తున్నప్పుడు మన Kavyas Media లో కానీ క్యాటలిస్ట్ గ్రూప్ ఛానల్స్లో కానీ హిందువుల పేర్లు ఉంటూ ఉన్నాయి, కానీ గలీజ్ కామెంట్లు పెడుతూ ఉన్నారు. పాస్టర్ ప్రవీణ్ సపోర్ట్ చేస్తూ in the name of Jesus అంటూ దేవుడు అంతా చూస్తున్నాడు, నేను శిక్షిస్తాడు రకరకాలుగా. అప్పుడు నాకు అనిపించింది, పేర్లు ఏవైనా కానీ పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి సపోర్ట్ అన్నట్టు హిందువుల మీద విష ప్రచారం చేస్తూ మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా నానా హడావుడి చేస్తా పోతా ఉన్నారు. అందుకని ఎక్కడన్నా కానీ ఎవరన్నా కానీ ఇటువంటి దిక్కుమాలిన పోస్టులు పెడితే ముందు మాకు అప్డేట్ ఇవ్వండి పోలీసులు చెప్పున్నారు. అలా రాజమహేంద్రవరంలో లలితా నగర్లో ఈ దేవభక్తుల నాగ మల్లేష్ అనబడే వ్యక్తి ఒక పోస్ట్ పెట్టాడు. అండ్ బయట కూడా హడావుడి చేస్తూ ఉన్నాడు. ఏందిరా అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉన్నాయి, అండ్ ఏ మాత్రం ప్రూఫ్లు అనేవి తీసుకొచ్చి ఘోరంగా ప్రచారం చేస్తున్నాడని చెప్పేసి లోకల్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ అధికారి పోలీసులకి అన్ని ప్రూఫ్లు పెట్టి కంప్లైంట్ ఇచ్చాడు. వాళ్ళు చెక్ చేసి ముందండి పట్టరండ్రా అన్నారు. పట్టుకొచ్చారు. ఏందమ్మా కథ ఏదో చెప్పాడు. సరే జడ్జి ముందు చెప్పు అన్నారు. జడ్జి ఇంకా రే బయట ఉండదు లోపలేంట్రా అన్నారు. Then remand. So ఇప్పుడు చెప్తున్నా పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి హైదరాబాద్లో ఆయన ఇంటి దగ్గర పదకొండు గంటలకు బయలుదేరాడు. సవేరా వైన్స్ లల్బినార్లో ఉంటుంది. అక్కడ వచ్చేసి ఆయన తొమ్మిది వందల యాభై రూపాయలు ఆల్కహాల్ తీసుకున్నాడు. ఆ తర్వాత కోదాడలో వచ్చి తర్వాత చౌటపల్లి టోల్గేట్ వచ్చేసి ఒకటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలు క్రాస్ అయ్యాడు. కోదాడలో వచ్చేసి around two forty five three ఆ సమయంలో వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు బిల్తో మరలా అక్కడ ఆల్కహాల్ బార్గెన్ కొన్నారు. అక్కడ ఫోన్పే చేశారు. నెక్స్ట్ ఆ తర్వాత ఫోర్ ఫార్టీ ఫైవ్ ఆ సమయానికి మన గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చారు. అప్పటికే ఆయన బండి హెడ్లైట్ పగిలిపోయింది. ఏంటి అనుకున్నప్పుడు ఆయన చేతికి ముఖానికి గాయాలైంది. ఏంటి అంటే ఆయన అప్పటికే కంచికచర్ల పరిటల మధ్య వచ్చేసి బండి యాక్సిడెంట్ అయింది, హెడ్లైట్ ఊడిపోయింది అండ్ ఆయన చేతులకి బాడీ గాయాలైన. గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చేసరికి ఏమో ఆల్మోస్ట్ మాట్లాడిన పొజిషన్ ఉన్నాడు, మనిషి నీరసంగా ఉన్నాడు, బండి ఊగిపోతుంది, ఆయన ఊగిపోతున్నాడు. ఇదే విషయాన్ని పెట్రోల్ కొట్టినట్టు కుర్రాడు చెప్పాడు. డబ్బులు కూడా ఇవ్వకుండా ముందుకు వెళ్ళినప్పుడు వెళ్ళి అడిగితే అప్పుడు ఫోన్పే చేశాడు. ఈలోపు డబ్బులు ఇవ్వడానికి అంతా తడుముకుంటూ చూసుకుంటూ ఉన్నాడు. అంటే మత్తులో ఉన్నది అర్థమైపోతూనే ఉంది. మరలా అక్కడి నుంచి దుర్గగుడి ఫ్లైఓవర్, ఆ తర్వాత వచ్చేసాం పండిట్ జవహర్లాల్ నెహ్రూ బస్ స్టాండ్, దానికి ముందు పార్కు, ఆ తర్వాత దాటుకుంటూ వస్తే దుర్గ వారధి, ఆ తర్వాత దాటినట్టు బెంజ్ సర్కిల్, బెంజ్ సర్కిల్ తర్వాత వచ్చేసి మహానాడు, మహానాడు తర్వాత రామవరప్పాడు రింగు. ఈ మహానాడు రామవరప్పాడు మధ్య వచ్చేసి కనిపించకుండా పోయినాడు. ఏంది అంటే అక్కడ వచ్చేసి మరలా యాక్సిడెంట్ అయింది, పడ్డాడు. ఈలోపు ఆటోలు వచ్చి పైకి లేపారు. అక్కడ ట్రాఫిక్ రిగ్ లాంటిది ఉంటే అక్కడ కూర్చోబెట్టారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు వచ్చేసి మొత్తం చూసాడు. ఏంటయ్యా అంటే హైదరాబాద్ నుంచి వస్తున్నా అన్నాడు, రాజమండ్రి వెళ్ళాలన్నాడు. మొత్తం ఎక్కడ కూడా హెల్మెట్ తీలా, మాస్క్ తీలా, ఇతను ఎవరు గుర్తుపట్టకూడదని చెప్పేసి అతను అనుకున్నాడు. Then SI Subbarao కూడా చెప్పాల్సిందని చెప్పాడు. కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. Around five thirty to eight thirty ఇక్కడ పడుకున్నాడు అతను. ఆ తర్వాత ఆ పక్కన టీ స్టాల్ కుర్రాడు వచ్చేసి ఆయనకి టీ ఏదో ఇచ్చాడు, సగం తాగి పడబోసాడు. ఆ తర్వాత బండి హెడ్లైట్ అవన్నీ కట్టుకుందాము అద్దని ఇది అనుకుంటున్నప్పుడు వాళ్ళు వైర్లు ఏదో తేబోయినప్పుడు ఇక వెళ్ళిపోయాడు. ఈలోపు మన సుబ్బారావు ఏం చేశారు ఎస్ఐ గారు, ఎందుకైనా మంచిది, పిల్లడు చూస్తే కొంచెం డబ్బున్నోడు లాగా ఉన్నాడు, హైదరాబాద్ నుంచి వస్తున్నా అంటున్నాడు, బండికి ఏమో హెడ్లైట్ పగిలిపోయి ఉంది, మనిషి ఏమో నీరసంగా ఉన్నాడు, మందు దాకా ఉన్నాడో తెలియట్లేదు, వడదెబ్బ తగిలిందో తెలియట్లేదు, బాబాయ్ డ్యూటీలో ఉన్నాడని చెప్పేసి ఫోటోలు వీడియోలు తీసేసాడు నాడు. అవన్నీ రెడీగా ఉన్నాయి. ఇక ఆ తర్వాత around eight twenty to eight thirty మధ్య మరలా అక్కడి నుంచి బయలుదేరిపోయి మరలా వెళ్ళాడు. అక్కడి నుంచి హార్డ్లీ మన ఏలూరు వచ్చేటప్పటికి నీకు తిప్పి తిప్పి గంటలో కొట్టేయచ్చు. So around nine thirty ten అలా. అగైన్ మనకున్న సమాచారం మేరకు అరౌండ్ పది గంటల ఇరవై నిమిషాలు ఆ సమయం అప్పుడు మరలా ఏలూరు దాటిన తర్వాత కావచ్చు, ఏలూరు దగ్గర కావచ్చు, టానిక్ వైన్స్ అనే దగ్గర మరలా మందు కొనుగోలు చేసి అక్కడ మూడు వందల యాభై రూపాయలు చెల్లించున్నాడు. ఈ మూడు వందల యాభై రూపాయలు అయిపోయింది. ముందు తొమ్మిది వందల యాభై, మధ్యలో వచ్చేసి ఆరు వందల యాభై. అసలు ఎంత తాగాడు ఈ మనిషి అంటే ఇక ఆల్మోస్ట్ బండి ఏమాత్రం స్కిడ్ అయినా ఇక మనిషి బ్రతకడం కష్టం అన్నట్టుగా పరిస్థితి. కొవ్వూరు దగ్గర కూడా, ఆ కొవ్వూరు టోల్గేట్ దగ్గర కూడా అప్పటికి బండి అసలు ముందుకు వెళ్ళలేకపోతుంది, మనిషి తోసుకున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. పోనీ అక్కడైనా సరే ఆ మనిషి బండిని ఆపి అక్కడ పక్క నుండి రెస్ట్ తీసుకుంటే సరిపోదును, అప్పుడు కూడా చేయలే. నాన్న పులి కథలోలాగా నాన్న పులి వచ్చింది నాన్న పులి వచ్చిందని చెప్పేసి మొదటిసారి అన్నప్పుడు వస్తాడు, నాన్న వస్తాడు, పులి ఏముండదు, రేటు తప్పట అనకూడదు అన్నాడు, వెళ్ళిపోయాడు. మరలా నాన్న పులి వచ్చింది నాన్న పులి వచ్చింది అన్నాడు, మరలా రాలేదు. రే ఇంకోసారి అలా చేస్తే అంతాను రా అన్నాడు నాన్న. ఈసారి పులి నిజంగానే వచ్చింది, నాన్న నాన్న అన్నా సరే నాన్న వచ్చింది లేదు. ఈలోపు పులి వచ్చేసి మేకలను పట్టుకెళ్ళిపోయింది. అలా జీసస్ కూడా ఈ పాస్టర్ ప్రవీణ్తో కనుక ఉన్నట్టయితే మొదట వచ్చేసి కంచిచర్ల పరిటాల మధ్య కాపాడుకున్నాడు, బిడ్డ జాగ్రత్త అని చెప్పేసి. Then Ramavarappadu దగ్గర మరలా కాపాడుకున్నాడు, బిడ్డ ఏంటిది రెస్ట్ తీసుకో ఆగు అని అన్నాడు. అయినా సరే మరలా అట్టగా వెళ్ళిపోయాడు. ఇక ఈసారి ప్రభు కూడా అతను కాపాడలేదని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. సో మూడు సార్లు అన్నట్టు మూడు సార్లు చనిపోయాడు. ఏది పోలీసు వచ్చిన సమాచారం బట్టి చూస్తూ ఉంటే. సో మొత్తం ఎపిసోడ్లో ఎక్కడన్నా కానీ ఇతన్ని ఎవరన్నా కొడతామో తిడతామో గుద్దటమో ఏమైనా చేశారా అసలు? ఇందులో హిందూ మతస్థులు ఎందుకు వస్తున్నారు అసలు? ఈ పాస్టర్ అజయ్, కేఏ పాలు, హర్ష్ కుమార్, రిమైనింగ్ వాళ్ళు వీళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు? ఈరోజు కూడా రాజమండ్రిలో కూడా మరల శాంతియుత ర్యాలీ అంట. నేను కాకినాడలో అక్కడ ర్యాలీ, తూర్పుగోదావరి జిల్లాలో ర్యాలీలు. ఎందుకు క్రైస్తవులు ర్యాలీలు చేస్తున్నారు? క్రైస్తవులకు రక్షణ లేదంటే అసలు ర్యాలీలు ఎందుకు చేస్తున్నారు మీరు? అండ్ ఆ నిరసన కార్యక్రమాలు ఏంటి అసలు? నిజంగా చెప్తున్నాను కదా, ఇప్పుడు హిందువులంతా కూడా ఏకమవుతూ ఉన్నారు. ఒరే ఇన్నాళ్ళు నువ్వు నేను వేరే అనుకుంటున్నాను, అలా వద్దురా బాబు, మనమంతా కూడా ఒక మతం అన్నట్టు ఉంటున్నారు. బట్ ఇతరులాగా వేరే దోషం చేయొద్దురోయ్, మనల్ని మనం కాపాడుకుందాం, మనల్ని మనం రక్షించుకుందాం. మన దేవుళ్ళకి సంబంధించేసి ఎక్కడ కూడా ఎవరు కూడా ఇబ్బందికర వ్యాఖ్యలు చేస్తే మనం ఊరుకోవద్దు అన్నట్టుగా. సో హిందువులు యూనిటీని కలగజేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. బట్ వీళ్ళైతే ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. నేనైతే అంటా ఈ మాట ఎందుకంటే అసలు జరిగిన ఇన్సిడెంట్లో వేరే మతస్థుల ప్రభావం ఎక్కడా లేదు. జరిగిన ఓవరాల్ ఇన్సిడెంట్ మొత్తం చూస్తా పోతా ఉంటే ఒక్క పాస్టర్ ప్రవీణ్ తప్ప ఎవరు సెకండ్ పర్సన్ కూడా కనిపించట్లేదు. ఇటువంటి అప్పుడు క్రైస్తవులకు రక్షణ లేదంటూ వీళ్ళ నిరసనలు ఏంటి, ధర్నాలు ఏంటి, ర్యాలీలు ఏంటి, అసలు ఏం చేస్తున్నారు ఏంటి అంటే ఇది ఎవడు పెడితే వాడు విష ప్రచారం చేయటం, మత విద్వేష రెచ్చగొట్టడం, మాట్లాడుతూ ఉండటం. అందుకే పోలీసులు వాడిని తీసుకుని లోపలేస్తారు. నెక్స్ట్ కేఏపీలు ఎప్పుడైనా కంట్రోల్ అవుతాడా? ఆ పాస్టర్ అజయ్ విజయ్ అతనైనా కంట్రోల్ అవుతాడా? ఆ విజయ్ రెడ్డిని రెండు రథం పాస్టర్ అంట, వాళ్ళైనా సరే ఇప్పటికన్నా కానీ మీరు క్రీస్తు మత బోధకులు అన్నప్పుడు అలా ఉండండి అంతే. సమాజంలో చిచ్చు పెట్టే విధంగా విష ప్రచారం చేస్తూ విద్వేష రెచ్చగొట్టాలి అసలు ఉండకండి.